అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు శ్రీ Guru Karunamaya గురుజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
నమస్కారం బాబు.
గురుగారు, maha shivarathri రాబోతుంది. శివరాత్రి అనగానే ప్రతి ఒక్కరు ఉపవాసము, జాగారం ఇవన్నీ ఎవరికి వాళ్ళు వీన వీలైనంత వరకు సాధనలోనే ఉంటారు ఆ రోజంతా. అయితే ముఖ్యంగా అభిషేకం ఎక్కువగా చేస్తూ ఉంటారు. శివుడికి అభిషేకం చేయడం వల్ల ప్రత్యేకత ఏంటి? అసలు అభిషేకం వెనుక ఉన్న విశిష్టత ఏంటి గురుగారు?
ఇప్పుడు శివరాత్రి అన్న పదంలో రాత్రి అన్న పేరున్నా కూడా అది కేవలం రాత్రి మాత్రమే చేయాల్సింది కాదు. నిజానికి మనం వ్యక్తిగా పుట్టినందుకు ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు మెలకువగా ఉన్నప్పుడు ఎంతసేపు మనం భగవంతుని ఊపిరితో అనుసంధానం చేసి చెప్పగలమో అది సాధన. అది సరైన మనిషి జీవితం. జంతువుకి మనిషికి తేడా ఏంటంటే రెండింటికి ఊపిరి ఉంటాయి, కానీ మనిషి ఊపిరిలో మా భగవంతుని చూడగలగాలి, అప్పుడు మనిషి. సో శివరాత్రి అన్న పేరే కానీ ఏ పండగ అయినా సరే, ఇప్పుడు సత్యనారాయణ వ్రతం తీసుకున్నా కూడా ఆ రోజు పొద్దున్న మొదలెట్టి రాత్రి సత్యనారాయణ వ్రతం అయ్యాక చివరికి ఆ రోజంతా స్వామిని గురించి భక్తితో పాటలు పాడి నృత్యాలతో అని, అంటే ఏమిటి, పొద్దునుండి రాత్రి దాకా చేసి మొత్తం యాక్టివిటీ నేను పూజ కింద భావించాలి. నేనేం చేస్తున్నాను శివరాత్రి అంటే, శివరాత్రి నాడు పడుకో పడుకోకూడదని పొద్దున్నే లేటుగా లేచేవాడు మహానుభావులు ఉన్నారు. ఎందుకంటే రాత్రి పడుకోవాలి కదా, పడుకోకూడదు కదా, అందువల్ల పొద్దున్న పది గంటలు లేస్తారు. అర్థమైందా లేదా? అంత ముందు రోజు. అలాగే ఉపవాసం, రేపు ఉపవాసం అని రాత్రి ఫుల్గా కొట్టేస్తారు.
ఈరోజు ఫుల్గా తినేస్తారు. అవును.
సో ఈ ప్రత్యామ్నాయాలు ఉన్నంత వరకు పండగ యొక్క విశిష్టతను పోగొట్టుకుంటాం. అసలు శివరాత్రి అంటే ఏమిటంటే, రాత్రి అనేటప్పటికీ jagarana గా ఉండాలంటారు. రవీంద్రనాథ్ ఠాగూరు గీతాంజలిని రాశారు, మీకు పరిచయం. ఒక మనిషి జీవితాన్ని ఉదయంతో పోల్చి మిట్ట మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి ఇలా తీసి పోలుస్తాడు. అందులో చాలా చెప్తాను అనుకోండి, అవన్నీ అప్రస్తుతం ఇప్పుడు. అందులో చీకటి అయ్యే సాయంకాలం పడేటప్పటికీ నా చుట్టూరా ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు అంటే ఏంటి, వెళ్ళిపో అందరూ వెళ్ళిపోతున్నారు పైకి, చివరికి జీవితం అనే నాటక రంగంలో నేను ఒక్కడనే ఉండిపోతాను, భయం వేస్తుంది, చీకటి పడుతుంది, చేతులు లాంతర్ లాంతర్ లేదు, ఈ లాంతర్ ఉండాలనేది నాకు ముందే తట్టుంటే బాగుండు, నాకు దారి కనబడడం లేదు, నన్ను కరుణించాలంటే అప్పుడు చిటికిని వేలు అందిస్తాడు. ఆ భావన ఇక్కడ తీసుకొస్తే రాత్రి అనేది, శివరాత్రి అనేది మనం ఎప్పుడు పోతామో తెలీదు. డెబ్భై రెండేళ్ళు నాకు, ఇన్నాళ్ళు డెబ్బై రెండు డెబ్బై రెండు సో కానీ ముప్పై ఏళ్ళ వాళ్ళు, ఇరవై మూడు ఏళ్ళ వాళ్ళు జిమ్ చేస్తూ వెళ్ళిపోతున్నారు.
డెబ్బై రెండేళ్ళ మీకు?
ఎప్పుడు పోతామో తెలియనప్పుడు అందుకే మాస శివరాత్రి అని పెట్టారు. మాస శివరాత్రి, ఇది మహాశివరాత్రి అంటే ఏమిటి? నెలకొకసారైనా ఈ రివ్యూ చేసుకోవాలి. రాత్రి అంటే రివ్యూ, జ్ఞానం. తెలివైన వాడు రోజు చేసుకుంటారు. మా శిష్యులకి ఏం చెప్తాను, పడుకోబోయే ముందు ఈరోజు నేను బాగా ధర్మ ప్రకారం నడిచానో చెక్ చేసుకో. ఆ చెకింగ్ పాయింటే రాత్రి. అర్థమవుతుందా? అది నెలకోసారి చేయమని శివరాత్రి అన్నారు, ఎవరు పట్టించుకోడు. మహాశివరాత్రి అని పోనీ పోతే పోయారా బాబు, ఆయనకి కరుణ కదా మనం అంటేను. సరే ఇవి వినలేదు, సంవత్సరానికి ఒకసారైనా చెయ్యరా అని మహాశివరాత్రి అని. ఆ మహాశివరాత్రి నాడు ఉపవాసం అన్న పేరుతో నీ ఇంద్రియ నిగ్రహం ఎంత ఉందో పరీక్షించుకో. ఒక్క సంవత్సరానికి ఓ రోజు మానేస్తే తప్పేం లేదు కదా. అది నా యొక్క జిహ్వని కంట్రోల్ చేసుకోవడం, అన్లెస్ మనకేమైనా ఆరోగ్యకరమైనటువంటి విషయాలు ఉంటే అది వేరే విషయం. లేనప్పుడు ఒక్కరోజు నేను నిగ్రహంతో ఉంటే, అలాగే ఒక్కరోజు నేను నిద్రను ఆపుకొని ఉండగలిగితే, రేపు పొద్దున్న ఏదైనా ఏ సునామీ వచ్చో, ఏ పడవలోనో ఎరుకునో, ఏ జంతువు కింద ఉంటే చెట్టు మీద ఉన్నప్పుడు, తిండి దొరకనప్పుడు ఈ ఉపవాసం నాకు పనికొస్తుంది, ఈ jagarana నాకు పనికొస్తుందని ఎంతో ముందు చూపుతో ఎంతో ముందు చూపుతో ఈ ఈ పండగలనే పేరుతో పెట్టినటువంటి జీవన వ్యవస్థ ఇది చెప్పాలంటే. సో లింగోద్భవ కాలం వరకైనా ఉండమన్నారు. లింగోద్భవం అంటే జ్ఞానం పైకి వస్తుంది అనమాట. దీనికి ఆది లేదు, మధ్య లేదు, అంతం లేదు, కనుక్కోలేకపోతారు శివుడు, విష్ణువును, బ్రహ్మ, అది పురాణం.
అంతం లేదు.
జ్ఞానానికి ఆది లేదు, అంతం లేదు, మధ్యం లేదు. అంటే నేను ఎలా జీవనం గడపాలో నాకు జ్ఞానం కలిగించే ఆ విశిష్టమైనటువంటి రోజు ఓం నమః శివాయ అని అంటారు. అంటే ఓం ప్రణవం, అది ఎక్కడుంది? అంతటా వ్యాపించింది. నమః, అది నేను ఎప్పుడైతే తీవ్రంగా వింటున్నానో, ఓంకారం వినాలి మీరు. అందుకే శంఖం ఒకటి ఇలా పెట్టుకున్నాను అనుకోండి, ఓం అని వినపడుతూ ఉంటుంది. ఆ ఓంకారాన్ని శంఖం అవసరం లేకుండా వినగలగాలి. అది వింటే నమః, నేను నేను కాదు, శివాయ, శివుడే నాలో ఉన్నాడు. అంటే శివుడి యొక్క రూపమే నేను నాలో చూస్తున్నాను అంత గొప్ప మంత్రం పంచాక్షరి మంత్రం. అది ఆ విశిష్టమైన రోజు శివరాత్రి నాడు ఆ గ్రహాలని, ఎస్ట్రాలజీ నాకు తెలీదు, ఆ గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉండడం చేత, ప్రకృతి సానుకూలంగా ఉండడం చేత ఆ రోజు ఎవరైతే నమశివాయ మంత్రం చెప్తారో వారికి మోక్షం వస్తుంది అంటుంది.
మనమందరం కూడా మోక్షం వస్తుంది, మోక్షం. అసలు మోక్షం అంటే ఏమిటి మీరు అడగబోతున్నానని చెప్తున్నాను నేను.
అసలు మోక్షం చెప్పండి గురుగారు. చాలా మందికి తెలియదు మోక్షం మోక్షం అంటారు అని.
మో నాకు తెలీదు నిజంగా, నాకు బలం వాడుతున్నాం. అసలు ఏమిటి అదేమైనా బంజారా హిల్స్లకు ఒక ఏరియావా మోక్షానికి వెళ్తారంటే? అది ఎప్పుడు వస్తుంది? సాధన ఏమైనా చేయాలా? ఇవాళ వస్తుందా, రేపు వస్తుందా, నాకు తెలీదు. మోక్షము మోహమును క్షయని క్షయము నుంచి ముక్తిని ప్రసాదించే మోక్షము అన్నాడు సాయి భక్త సత్యసాయి. అంటే ఏమిటి? నాకు దేని మీద మోహం ఉండకూడదు. ఇష్టం వేరు, మోహం వేరు. నాకు ఈ ప్రవచనం అంటే నాకు ఇష్టం, కానీ ప్రవచనం లేకపోతే నేను బతకలేను అన్న స్థితి రాకూడదు. మోహం అంటే ఆ మోహాన్ని పోగొట్టేటువంటి రాత్రి శివరాత్రి. అందుకే శివుడికి ఆరతి ఇచ్చినప్పుడు హర హర మహాదేవ శంభో శంకర అని చేతులు ఎత్తుతారు, మీరు గమనించలేదు.
అవును గురుగారు,
ఇంకా ఎక్కడా మనకి వ్రతం అన్నీ ఇలా అంటాం.
అవును అవును.
నేను ఎత్తుకెళ్ళేది ఏమీ లేదని నాకు తెలిసిపోయింది, ఆయన నన్ను రక్షించు. మోహం, అది మోక్షం. కైలాసము మోక్షం అంటే ఇదే. అందువల్ల ఈ చేతులు ఎత్తి శివుడికి ఒక్కడికే చేతులు ఎత్తి నమస్కారం పెట్టి కూడా ఇలా పెడతాను శివుడికి, విష్ణుమూర్తికి ఇలాగే పెడతాం. అంటే అంత్యం. అన్నీ ఈ శివరాత్రి నాడు ఏది తీసుకున్నా కూడా రోజుకి రాత్రి ఎలాగైతే అంత్యదశో, జీవుడికి మరణం ఎలాగైతే అంత్యదశో, ఆ అంత్యదశ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి నెలకోసారైనా సంవత్సరానికోసారైనా ఆ రోజంతా జాగరణతో మేలుకోవాలంటే రాత్రి జాగరణ ఒకటి, అది వేరే విషయం, మీ వీళ్ళు బట్టి చేస్తారు. కానీ ఆ రోజంతా నన్ను అడిగితే జీవితం మీద రివ్యూ చేసుకోవాలి. మీ వయసు వాళ్ళు చేసుకోవాలి, నా వయసు వాళ్ళు చేసుకోవాలి.
అంటే చేసిన తప్పులు కానీ మన లైఫ్ కానీ మొత్తం అన్నీ.
అసలు నేను నడుస్తున్న జీవితం కరెక్టా, ధర్మ ప్రకారం నడిచేనా? రాముడు అంటాను, కృష్ణుడు అంటాను, రమణ మహర్షి అంటాను, వాళ్ళకి ఏమైనా కొంత పోలిక ఏమైనా నా జీవితంలో కనబడుతుందా? ఎన్ని తప్పులు చేస్తున్నాను, చిన్న విషయం కోసం ఎంత కష్టపడ్డాను, ఎంత లైఫ్ టైం వేస్ట్ చేశాను, ఇవన్నీ రివ్యూ చేసుకోండి. ఇది సహజం, నేనైనా మీరైనా పార్టీ ఇది ఇలా చేయడం సహజం. కానీ ఆ రోజు శివుడు, శివుడు అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాడు శివుడు. శివజ్ఞాన ప్రదాయిని చిత్కళ ఆనందకలిగా లలితా సహస్రనామంలో వస్తుంది. జ్ఞానాన్ని ఇచ్చేవాడు. శివజ్ఞానం అంటే ఏమిటి? శివుడు ద్రష్ట. నువ్వు నీ జీవితంలో జరిగేదంతా కూడా చూస్తూ ఉండగలిగేటటువంటి నిగ్రహ శక్తిని ఇచ్చేవాడు శివుడు. ఎవరిని చెలించలేదు ఆయన, అంత నిగ్రహాన్ని ఇచ్చేవాడు శివుడు. అంచేత ఆ రోజంతా రివ్యూ చేసుకుని ఒక్కసారి ఇంకా మళ్ళీ అలా ప్రయత్న ప్రవర్తించకుండా ఉండాలి అనుకోవడమే జాగరణ. నేను చూస్తున్న విగ్రహంలో మాత్రమే కాదు దేవుడు, ప్రపంచంలో అంతా ఉందని చెప్పి సర్వం కల్విదం బ్రహ్మ అంది శాస్త్రం. నేను అది పాటిస్తున్నానా? నా పని మనుషుల్లో చూస్తున్నానా? నా ఓలా డ్రైవర్లో చూస్తున్నానా? చూస్తున్నానా? లేదే.
ఓలా దిగ్గానే thanks చెప్పానా ఎప్పుడైనా? Thank you. చిన్న చిన్న విషయాలే భగవంతుడి దగ్గరికి చేరుస్తాయి. లైసెన్స్ కూలి అలా పెట్టి మోసి కిందకి చాలా thanks అయ్యా అన్న దండం పెట్టావా? పది రూపాయల కోసం బేరం ఆడుతున్నాను, శివరాత్రి గురించి నాకేం తెలుస్తుంది? ఇటువంటి జ్ఞానాన్ని ఇచ్చేవాడు శివ. అది jagarana. మన jagarana వేరే, ఒక టికెట్ మీద మూడు సినిమాలు, పేకాట్లు అవన్నీ మామూలే. ఆ jagarana కాదు మనం చెప్ చేసుకోవాల్సింది
అసలు అలా jagarana చేయొచ్చా గురువుగారు? ఫలితం వస్తుందా?
అస్సలు. దాన్ని ఎవరు చేయమన్నారు? ఈ jagarana చేయాలి. చేసి మనకి ఎంతవరకు కాకపోతే నిద్ర ఆపుకోవడం ప్రే ఒక పరీక్ష, టెస్ట్ అనమాట.
పరీక్ష.
ఎంతవరకు పరీక్షించవచ్చు? ఓ పన్నెండు గంటల వరకు మేలుకోండి. నేను యాక్చువల్గా పన్నెండు గంటలకి నాకు హైదరాబాదులో చాలా ఏళ్ళ క్రితం ఉన్నప్పుడు శాస్త్రి శర్మగారు అని ఉండేవారు, ఇప్పుడు వెళ్ళిపోయారు. ఆయన ఒక్కసారి చూపించారు పన్నెండు గంటలకి. అప్పుడు నా పేరు సుబ్బారావే, కరుణామయ కాదు, Guru Karunamaya, ఇంకా దీక్ష లేదు. ఆకాశం కేసు చూడండి, పన్నెండు గంటలకి ఈ దిశలో కరెక్ట్గా పన్నెండు గంటలకి ఓంకారంలో నక్షత్రాలు వస్తాయన్నాడు. మీరు నంబరు యాక్చువల్గా ఓంకారంలో నక్షత్రాలు వస్తాయి. అలా అరేంజ్ అయ్యి అది ఎంతసేపు ఉంది? రెండు సెకండ్లు ఎంతో అంతే, అలా వచ్చింది, అలా మాయమైపోయింది. అది లింగోద్భవ కాలం. ఇంతకన్నా ఇంకా విచిత్రం ఏం కావాలండి?
అంటే అది అందరికీ కనిపిస్తుందా, సాధ్యమవుతుందా గురు?
మన యోగ్యత, ఆ టైంలో ఉన్న మబ్బులు, లేదా అంటే నువ్వు చూసిన దిక్కు అది ఉండేది రెండు సెకండ్లు.
ఉండాలి ఉండాలి.
నేను ఇక్కడ చూస్తుంటాను, ఆకాశం ఇక్కడ ఎంతో ఉంటుంది, ఈస్ట్ అన్నా కూడా ఇక్కడ కాకపోతే అక్కడ కనబడుతుంది, ఆ తిప్పి లోపల వెళ్ళిపోతుంది ఒక్కసారి. తర్వాత మళ్ళీ నేను చాలాసార్లు ప్రయత్నించాను, ఎక్కడ ఆకాశం గాలి, మబ్బులు, అందులో శివరాత్రి నాడు చాలా మబ్బుగా ఉంటుంది కూడా, మనకు కనబడదు.
అవును
అందుచేత లింగోద్భవ కాలం అంటే పన్నెండు గంటల వరకు మనం ఎలాగో ఒకలా మేలుకోవడం ప్రయత్నం ఇప్పటి నుండి చేయాలి. అంటే నవరాత్రుల ముందు తొమ్మిది రోజుల ముందు నేను ప్రాక్టీస్ చేయమంటాను మన వాళ్ళని. పదిహేనో తారీఖు, పదిహేనైనా శివరాత్రి, పదిహేనో తారీఖు అంటే ఐదో తారీఖు నుండి మనం ప్రాక్టీస్ చేయాలి.
అవును గురువు.
ఏమని? రోజు తొమ్మిది గంటలకు పడుకుంటుంటే ఓ రోజు పది గంటలకు పడుకోండి, ఓ గంట, రెండు రోజులు ప్రాక్టీస్ చేయండి. ఇంకో రోజు పదకొండుకు పడుకోండి, తర్వాత పన్నెండు. శివరాత్రి నాడు మీరు రెడీ అవుతారు. పన్నెండు గంటల వరకు నేను ఏ సహాయం లేకుండా, కాఫీలు తాగేసి కళ్ళకి నీళ్ళు రాసుకుని అలా లేకుండా నేను జాగ్రత్తతో ఉండగలను. అలాగే అలాగే పదిహేను రోజుల ముందు అన్నం ఎంత తింటూ ఉంటే ఇంత తగ్గించండి, ఎంత తగ్గించండి, ఎంత తగ్గించండి. ఓ రోజంతా కావాలంటే ఉండాలి అనుకుని బాగా అప్పుడు మరీ ఆకలేస్తే తినండి, కానీ కంట్రోల్డ్గా ఉండాలి
ఒక రకంగా మన బాడీని మనసును కూడా కంట్రోల్ చేసుకుంటుంది.
అంతే. ఈ ఉపవాసము జాగ్రత్త. కానీ ఒకటే, ఆ రోజంతా కూడా నమశివాయ మంత్రాన్ని వదలకూడదు. నమశివాయ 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 ఓం నమశివాయ.
ఓం నమః శివాయ. గురుగారు, ఆడవాళ్ళు ఓం పలకకూడదని కూడా కొంతమంది అంటూ ఉన్నారు.
అసలు భగవంతుడికి ఉపాఖ్యానంలో చెప్తారు. నా స్త్రీ నపుంసక న నపుంసక. భగవంతుడు ఎవడు? పురుషుడు కాడు, స్త్రీలు కాదు, నపుంసకుడు కాదు. అలా ఉన్నప్పుడు స్త్రీలు ఓంకారం చేయకూడదు, స్త్రీలు గాయత్రి చెప్పకూడదు. ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు చెప్తున్నది. నన్ను అడిగితే ఆ మధ్యలో వచ్చిన వాడు కూడా అమ్మవారే. నీకు ఎలా ఉండాలంటే, అమ్మ ఓంకారం చెప్పకుండా ఉండలేకపోతున్నానే, నాకు ఏ కోరిక లేదు, నువ్వు చంపేసినా సరే ఓంకారం చెప్తాను, తర్వాత నీ ఇష్టం. ఈ కసి ఉండాలి.
అట్లా చెప్తే ఏ అమ్మవారు వద్దంటది గురుగారు? అలా చెప్తే ఏ అమ్మవారు వద్దంటారు?
నేను నా ఇష్ట నాకు ఇష్టంతో చెప్తున్నానే, నాకేం అక్కర్లేదు. ఓంకారం ఓం ఓం ఓం, నువ్వు వద్దనుకున్నా నీకు ఓంకారం వినిపిస్తుంది. ఇది అనాహతనాద అనుసంధానం గరిష్యే అని మా శ్రీచక్ర పూజలో చెప్పుకుంటాం. ఆ ఓంకారం ఎప్పుడు అకార ఉకార మకారం ఇలా తిరుగుతూ ఉంటుంది. అంచేత ఇది చెప్పచ్చు చెప్పకూడదని ఎవరికీ హక్కు లేదమ్మా. నీకు హక్కు నీకు హక్కు లేదని నిర్ణయించడానికి నాకు హక్కు లేదు ముందు. అర్థమవుతుందా? మీకు ఇది చెప్పడానికి హక్కు లేదు అని చెప్పడానికి నాకు హక్కు లేదు. నిర్ణయించేది ఆవిడ. ఎవరు ఏ రూపంలో ఉన్నా కూడా ఏ మంత్రం ఏ దేవతని ఉపాసించాలో అది నిర్ణయింపబడి ఇప్పుడు ఈ ఛానల్లో ఓ సంవత్సరం నుండి మనం ట్రై చేస్తున్నాం. ఈరోజు కుదిరిందంతే, గురువారం నాడు వచ్చింది అమ్మవారు కటాక్షించి వచ్చాం అంతే.
అమ్మవారి దయ. అవును,
సో అంచేత శివరాత్రి ఉపవాసం jagarana అలా చేయాలి.
ఓకే.
ఇకపోతే ఏం చేయాలి? విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అంటారు. మనం అలంకార ప్రియుడు అన్నాం కదా అని విష్ణుమూర్తికి దండలు మాలలు వేసేసి అలంకార ప్రియుడు అన్నాం. ఆయనకి ఎందుకండి ఆకారమే లేదు, అంతటా వ్యాపించిన శక్తి అన్నప్పుడు ఆకారం ఒకటి, ఆ అలంకార ప్రియుడు ఆయనకి ఇష్టమేమిటి? ఇష్టాయిష్టాలకి అతీతంగా ఉన్న గుణాతీతుడికి ఇష్టమేమిటి అని ఆలోచిస్తే దాని ద్వారా నాకు చెప్తున్నాడు. అలంకార ప్రియుడు అంటే విష్ణువు స్థితికర్త, అంటే పుట్టిన దగ్గర నుండి మరణించే వరకు కాపాడేవాడు విష్ణు, పుట్టుకనిచ్చేవాడు బ్రహ్మ, చివరిలో వెళ్ళినప్పుడు జ్ఞానాన్ని ఇచ్చేవాడు శివుడు. ఎక్కువ రోల్ విష్ణువు చేస్తున్నాడు. అప్పుడు ఆ మంత్రం ద్వారా నాకు చెప్పేది ఏంటంటే, అలంకార ప్రియుడు అంటే నాయన ఏబ్రాసిగా ఉండకు, ఎప్పుడు చూసినా ఏదో ఎక్కడికో బయటికి వెళ్ళేటప్పుడు ఎలా మేకప్ చేసుకుంటావు అంత నీట్గా ఉండని చెప్తున్నాడు. అది విష్ణువుకి ఇష్టం అంటే స్థితి.
అలంకారంగా.
అలా నేను అనుకుని నేను ఆయనకి ఓ దండ వేస్తే చాలు, నేను శుభ్రంగా నీట్గా కనపడాలి, ఓ మంచి నాకున్న శక్తిలో మంచి. మీరు నా ఇంటికి వచ్చి చూడండి, ఎప్పుడైనా పొద్దున్న ఐదున్నరకు లేస్తాను, రాత్రి పదకొండున్నర పడుకుంటాను. ఏ రోజు కూడా నా డ్రెస్ ఎప్పుడు మారదు.
ఏ రోజు కూడా నలిగిన బట్టలు కానీ వేసుకో, ఏ రోజు కూడా బొట్టు లేకుండా ఉండదు. అమరా అమెరికా వెళ్ళినా కూడా ఈ బొట్టుతోటే వెళ్తారు. ఫ్లైట్లో కూడా ఇలాగే ఉంటారు. వాడు చూస్తాడు, వీడు చూస్తాడు. అది అలంకార ప్రియుడు అంటే విష్ణువుని ఆరాధించడం అంటే నన్ను నేను. అలాగే అమ్మవారు స్తోత్రప్రియ అన్నాడు. ఆడవాళ్ళకు న్యాయం మరి పొగిడితే ఇష్టమే కదండి, మీరు పొగిడితే ఎంతైనా చేస్తారు, తెలియకే మొగాళ్ళు అగౌరిస్తున్నారు. కాదు, పొగిడితే ఏదైనా తీసుకొచ్చి కొండ మీద కోతిని దిగి పెట్టగలరు. ఇది తెలియకుండా విమర్శిస్తూ విమర్శిస్తూ ఇల్లు నరకం చేసుకుంటారు.
మీరు కూడా అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఆ ట్రిక్ తెలుసు కనుకనే నేను ఇన్నాళ్ళు డెబ్బై రెండు నలభై ఆరేళ్ళు బ్రహ్మాండంగా జరుగుతుంది వైవాహిక జీవితం.
ఆ ట్రిక్ తెలుసు కాబట్టి
హండ్రెడ్ పర్సెంట్. వావ్,
మగాళ్ళందరూ నేర్చుకోండి.
చూడ అసలు అబద్ధం కాదమ్మా. ఇప్పుడు మీరు ఈ డ్రెస్ వేసుకుంటారు,
అదొక రకమైన బాధ్యత కూడా.
ఆ బాధ్యత ఇక్కడ ఇది ఈ ఈ డ్రెస్ వేసుకున్నారు, ఈ డ్రెస్ బాగుందనుకోండి, బాగుంది బాగుందన్నప్పుడు వావ్ చాలా బాగుంది, somebody is looking very beautiful అని ఒక్క ముక్కటి నీ సొమ్మేం పోయింది.
ఉమ్.
అదే పోనీ ఇక్కడ చెప్పకపోతే మానే, ఇదే ఇక్కడ కాకుండా పక్కింటి ఆవిడ వావ్ అది డ్రెస్ అంటే మండుకు రాదు వీళ్ళకి.
ఉమ్.
ఎక్కడ పొగడాలో అక్కడ పొగట్టలేదు. ఇది స్తోత్రం, ఇది చెప్పేది అమ్మవారు. అందుకు శ్రీ విద్య ఉపాసన నేర్చుకోవాలి. అందుకే శ్రీ విద్య గురువుని అయ్యాను నేను.
ఉమ్.
అర్థమైందా?
అర్థమైంది గురుగారు.
స్తోత్రప్రియ అయిపోయింది.
ఉమ్.
అలా చెప్పించేది అమ్మవారు.
ఉమ్.
ఆవిడికి స్తోత్రం చదివితే ఏమిటి, చదవకపోతే ఏంటి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. మీ అమ్మవారు చూడండి నవ్వుతూనే.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు శివుడు అభిషేక ప్రియ. అభిషేకము అన్నప్పుడు దానికి ఒక పద్ధతి ఉంది. ఏదో చెంబులతో తీసి వన్ ధన్ మనం వంపేయడం, లేదా పాల ప్యాకెట్లు కట్ చేసి దాన్ని పిండి వేసి దాని మీద ఆ ప్యాకెట్ ఆ శివుడి మొహాన్నే కొట్టేసి పడ శివరాత్రి నాడు చూద్దురుగా మీ ఆ దేవాలయాల్లో.
అవును, టెంపుల్స్ అన్నీ.
అసలు ఒక పాత్ర లేకుండా శివుడికి తామ్రం రాగి పాత్రలో చేస్తే చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
తా తామ్రాయ చారుణాయచ అంటారు.
ఉమ్.
ఒక రాగి పాత్ర తీసుకుని ఆ రాగి పాత్రని రాగి పాత్రలో ఎలాగా ధారలా పోయాడంటాడు శివుడు అభిషేకం. ఇలా తీసుకుని ఈ దారని నేను చూస్తూ ఒక వాటర్ ఫాల్ లాగా చూస్తూ ధారాపాత్రాన్ని కడతారు. ఆ దారని చూస్తూ ఉంటే నాకు కలిగే ఉపయోగం ఏంటంటే ఫ్లో, క్లీం అని అమ్మవారి బీజం ఫ్లో, ఐం హ్రీం క్లీం చాముండాయి విచ్చే అని చండీ మంత్రం ఉంది, ఫ్లో అన్నమాట.
ఉమ్.
ఆ ఫ్లో వల్ల నా జీవితంలో చైతన్యం పెరుగుతుంది. యాక్చువల్గా శివుడు జడం అనుకుంటారు కానీ యాక్చువల్ యాక్చువల్ చైతన్య స్వరూపుడు.
ఉమ్.
ఆయన డ్యాన్స్ ఆడితే ఎవరు తట్టుకోలేరు.
అంత చైతన్యం నాకు కలిగింది ఈ ధారను చూడడం. అందులో పంచామృతాలతో అభిషేకం చేయమన్నాడు శివుడికి. ఎప్పుడు పాలతో అభిషేకం చేస్తున్నప్పుడు నాకు ఏం కలుగుతుంది నాలో, ఇక్కడి నుండి నా శరీరం అంతా తడిసిపోయిన ఊహతో, ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా నమశివాయ, ఈ శివుడు ఆ శివుడు ఒకటే, నేనేదో శివుడు కాదు, నాలో ఉన్న శివుడు. అందుకే తనికెళ్ళ భరణి ఆట ఆటలాడటాన్ని ఏదో రాశారు కదా, ఆట కదరా శివ అని, ఎంత బాగా రాశారండి ఆయన. అదే కదా జీవితం.
అవును అవును.
సో ఇక్కడున్న శివుడు అక్కడున్న శివుడు, ఈ శివుడు ఆ శివుడికి అభిషేకం చేస్తున్నాను, నేను చూస్తున్నాను నేను చూస్తున్నాను ఈ భావంతో చేసి పాలు, పెరుగు, తే నెయ్యి, తేనె, పంచదార, ఈ పంచామృతాలు. ఇందులో కూడా విడివిడిగా చేస్తే ఉత్తమం. దానికి మంత్రాలు తెలిస్తే ఆప్యాయ స్వసమేత తేనె పాలతో, లేదు విడివిడిగా పోసినా పర్లేదు, కలిపేసినా కూడా పర్వాలేదు. ఈ పంచామృతాల్లో పాలు ఎక్కువ ఉండాలి కలిపేసినప్పుడు. ఒక పెరుగు నామకే వస్తువు రెండు స్పూన్లు వేసుకోండి, నెయ్యి డెఫినెట్గా అర స్పూన్ వేస్తే చాలు, తేనె ఒక రెండు స్పూన్లు, పంచదార రెండు స్పూన్లు. మన తీర్థం తీసుకుని కొంచెం రుచిగా ఉండాలి కదండి, అందువల్ల కొబ్బరి నీళ్ళు కొంచెం బాగా. ఇందులో పాలు ప్రతిదానికి ఒక అర్థం ఉంది. పాలు వేసినప్పుడు సర్వతోముఖ అభివృద్ధి వస్తుంది. శివుడికి పాలతో అభిషేకం చేస్తే సర్వతోముఖ అభివృద్ధి వస్తుంది. పెరుగుతో చేస్తే పెరుగు అన్న పదంలోనే పెరుగు ఉంది, పిల్లలు పెరుగుతారు, సంతాన అభివృద్ధి, మంచిగా బుద్ధి, మంచి బుద్ధి విద్యలతో పెరగడానికి పెరుగు, అది ఇక్కడ పడాలి. శివుడికి ఆకారం లింగో ఆకారమే కాబట్టి అంతా ఒకటే, కానీ మనకి ఇక్కడ యాక్టివేట్ చేసుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నా ధ్యానం మారాలి. ఇక్కడ ఫోకస్ పెట్టి పెరుగేస్తాను. నెయ్యి, నెయ్యి అహంకారాన్ని పోగొడుతుంది. ఉత్తినే ఈ భావం లేకుండా చేస్తే పుణ్యం వస్తుంది. అత్యంత ఫలితం రావాలంటే ఇదే. నెయ్యి వేస్తున్నప్పుడు ఈ మణిపూరం దగ్గర ఫోకస్ చేయాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇకపోతే తేనె, తేనె ప్రేమను పెంచుతుంది. ఎలాంటి ప్రేమ? నిబంధన రహిత ప్రేమ. అది ఇక్కడ ఫోకస్ చేయాలి. అప్పుడు ఓం నమ శివాయ. ఇంకా పంచదార రోగాల్ని పోగొడుతుంది. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ఆది బౌద్ధిక ఆది దైవిక తాపత్రయాలను పోగొడుతుంది. అది ఇక్కడ పడాలి. సో ఇక్కడ ఫోకస్. ఓ ఇంకా కొబ్బరి నీళ్లు మోక్షాన్ని ప్రసాదిస్తాయి, మోహాన్ని పోగొట్టి. అది శిరస్సు మీద, అంటే శిరస్సు మీద ధ్యానాన్ని పెట్టుకుని ఇంత ఉంది పంచామృతాలు. మనం ఉత్తినే ప్యాకెట్ కట్ చేసి పోస్తే దాని విలువ ఏం తెలుస్తుంది మనకి?
అవును.
ఇకపోతే విశేషంగా ద్రాక్ష రసంతో చెరుకు రసంతో చేస్తే మంచిది. ఈ చెరుకు రసంతో చేస్తే కుండలిని శక్తి ప్రభావితం వల్ల, అంటే మళ్ళీ నేను కుండలిని శక్తి లేచిపోయింది, నాకు ఇక్కడ అదురుతుంది, అక్కడ అదురుతుంది, డామ్ డామ్ అని శబ్దాలు వస్తున్నాయి, అవన్నీ నేను నాకు అవదు.
ఓం నమః శివాయ.
అది నేను పెద్దగా పట్టించుకోను, అబద్ధం అని చెప్పను, కానీ మూలాధారంలో కుండలిని ఏమైతే నాకు భయము అనుమానం ఉండకూడదు. స్వాధిష్టానంలో వచ్చినప్పుడు నాకు కామ క్రోధ లోభ మోహ మద్మాత్యాలు కంట్రోల్లో ఉండాలి. ఇక్కడికి వస్తే కుండలిని ఇక్కడికి వస్తే నాకు పవర్ హంగర్, అధికార దాహం తగ్గాలి. ఇక్కడికి వస్తే జంతువుల్ని పక్షుల్ని అందరినీ సమానంగా ప్రేమించే జీవుల్ని ఆ స్థితి ప్రేమ కావాలి. ఇక్కడికి వస్తే వాక్శుద్ధి రావాలి. ఇవన్నీ నీలో కనబడితే కుండలిని రైజ్ అయినట్టే. నేను దాని మీద ఫోకస్ చేయకుండా ఇంటర్నెట్లో చూసుకోవడం, కంది భేదన అంటే డామ్ అని చప్పుడు వినపడడం, ఆ డబ్బులు నాకు నాకు కూడా వినపడింది. మా గురుగారిని ఒకసారి నాకేం చప్పుడు వినపడ్డాని, ఊరుకో అవన్నీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ నీకు లేదన్న. అది నిజం కాదు, అంటే నేను డిసప్పాయింట్ అవ్వకుండా చెప్పించాను. అంటే అభిషేక ప్రియుడప్పుడు ఈ రసాలతో అభిషేకం చేసి ఏకాదశం పదకొండు సార్లు రుద్రం కానీ ఒకసారి రుద్రం కానీ చెప్పి బాగా శుభ్రం చేసి తర్వాత చిచ్చక్తి అష్టోత్తరం అని ఒక ప్రత్యేక అష్టోత్తరం ఉంది, మీరు ఇంటర్నెట్లో చూసుకుంటే దొరుకుతుంది. భూరూప సత్సకలాధారాయ నమః, ఓం నమ శివాయ. ప్రతిసారి ఓం నమ శివాయ చెప్పుకోవాలి, అంటే నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ జపం కూడా అయిపోతుంది. ఆ అభిషేక ఆ అష్టోత్తరం చేసడం బిల్వపత్రం వేయమన్నాడు. అంటే మూడు దళాలు ఉన్న బిల్వపత్రం తీసుకుని మూడు ఉండాలి. ఆ మూడు వేస్తే దళం అంటారు కదా, ఆ మూడు వేస్తున్నప్పుడు నాలో ఉన్నటువంటి మూడు అన్న సంఖ్యకి సంబంధం అన్నీ కంట్రోల్ అవుతాయి. సప్త రజస్తమో కూడా కంట్రోల్ అవుతాయి. భూత భవిష్యత్ వర్తమానం, వీటిల్లో అన్నిట్లోనూ వర్తమానంలో ఉండేటువంటి స్థితి ఇప్పుడు అంటే ఇదే నాకు, దీని తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏమిటి నాకు ఉందంటే ఈ ప్రోగ్రామ్ నేను సరిగ్గా చేయలేను, సరేనా? అంచేత వర్తమానంలో ఉండే స్థితి వస్తుంది. అలాగా మూడుకి సంకేతమైనటువంటి బిల్వదళాలు వేస్తూ నాగమల్లి వృక్ష దళాలు అంటే అదే పువ్వులు అంటారు, అవి శివుడికి ఇష్టమైన ప్రీతిపాత్రమైన ఆ పువ్వులతోటి పూజ చేస్తారు. చేశాక మామూలుగా ఏకహారతి, బిల్వహారతి, నక్షత్రహారతి, కుంభహారతి అని రకరకాల హారతులు ఉన్నాయి. మన వాళ్ళు ఒక్క ఒత్తి వేయకూడదంటారు, ఆ ఏకహారతిలో ఒక్క ఒత్తే వేయాలి, వేసి హారతి ఇస్తారు. అంటే ఏంటి, ఇవన్నీ ఈ లిమిటేషన్స్ అన్నీ దాటుతున్నాను నేను. కుంభహారతి అంటే చాలా పుణ్యం. మీరు చూడండి, ఏకహారతి ఇచ్చినప్పుడు ఎవరు దండం పెట్టరు. అదే నక్షత్రహారతి హర హర మహాదేవ్, అదే ఎందుకు ఎక్కువ దీపాలు ఉన్నాయి కదా, మనకు వెంటనే ఉద్రేకం వచ్చేస్తూ ఉంటుంది. వీటి నుండి దాటాలి, అన్నిటికీ సమానంగా ఉండే స్థితి చేసుకుని తర్వాత ఆ రోజు చెప్పినట్లు మేమైతే ఏం చేస్తాం, పొద్దున్న అభిషేకం చేస్తాం, మధ్యాహ్నం కూడా అభిషేకం, మూడు త్రికాల పూజ ఆ రోజు చేస్తే మంచిది. అభిషేకం చిన్నదే, పెద్ద ఎక్కువ టైం పడదు. సాయంకాలం పూట ఏ ఎనిమిది గంటలకో మొదలెట్టామనుకోండి, లింగోద్భవం వరకు వెళ్ళిపోతుంది ఏకాదశం. ఏ రెండు గంటలకు పడుకుంటాం మేము. మళ్ళీ పొద్దున్న మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, అందుకని మేము చేసేది అది. ఎప్పుడైనా ఒకసారి సరదాగా భజనలు పాడుతూ తెల్లారులు పెరుగుకుంటాం. ఆ తెల్లారగట్ట అయిపోయాక అప్పుడు శివపార్వతి కళ్యాణం చేసాం ఒకసారి. కళ్యాణం కూడా చేసుకుని సరదాగా ఉండేవాళ్ళు ఉన్నారు. సో ఈ రకంగా ఎవరైతే శివరాత్రిని చేస్తారో, జన్మానికో శివరాత్రిని ఏడాదికో శివరాత్రి మనం కరెక్ట్గా చేస్తే చెక్ పాయింట్ అంటే మనం సరిగ్గా నడుస్తున్నామా లేదా అన్న విచక్షణ మనకి పెరిగి మనం సాధ్యమైనంత వరకు ధర్మ మార్గంలో వెళ్ళే భాగ్యం మనకు లభిస్తుంది. అది శివరాత్రి.
నిజంగా చాలా అద్భుతంగా చెప్పారు గురు. అంటే శివతత్వం తెలియకుండానే మనం నిజంగానే శివరాత్రి జరిపేసుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం కూడా. అంటే మనకి ప్రాక్టికల్గా మనమేంటో తెలుసుకోవడానికి, మన సాధన చేయడానికి, మన తప్పులు తెలుసుకోవడానికి, సరి చేసుకోవడానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది శివరాత్రి. అలా ఉపయోగించుకుంటే నిజంగా తత్వం తెలియట్లేదు మనకి.
అది.
చాలా చాలా ప్రతి మాట చాలా అద్భుతంగా ఉంది గురుగారు. నమస్తే.